సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. ఆర్బీఐ స్టాండింగ్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో పట్టణ సహకార బ్యాంకింగ్ రంగ ప్రతినిధులు నియంత్రణ ఆందోళనలను లేవనెత్తారు. గత వారం ముంబైలోని తన ప్రధాన కార్యాలయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా (RBI) తన స్టాండింగ్ అడ్వైజరీ కమిటీ 40వ సమావేశాన్ని నిర్వహించింది. ఈ సమావేశంలో పట్టణ సహకార బ్యాంకింగ్ రంగ ప్రతినిధులు అనేక నియంత్రణ మరియు కార్యాచరణ సమస్యలను లేవనెత్తారు మరియు పట్టణ సహకార బ్యాంకుల UCBల సజావుగా పనిచేయడానికి వారి త్వరిత పరిష్కారాన్ని కోరారు. దాదాపు రెండున్నర గంటల పాటు జరిగిన ఈ సమావేశానికి Reserve Bank of India deputy governor Shirish Chandra Murmu అధ్యక్షత వహించారు. ఆర్. లక్ష్మీకాంతరావు, కేశవన్ రామచంద్రన్, సెంట్ జాయ్ మరియు ఇతరులు సహా సీనియర్ ఆర్బీఐ అధికారులు హాజరయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ UCB సమాఖ్యల మరియు ప్రధాన సహకార బ్యాంకుల ప్రతినిధులు ఈ చర్చలో పాల్గొన్నారు. NAFCUB vice chairman Milind Kale, Gujarat UCBs federation మరియు NUCFDC chairman Jyotindra Mehta, Maharashtra UCBs federation chairman Ajay Barmecha, Andhra Pradesh UCB chairman federation కార్యదర్శి చలసాని రాఘవేంద్రరావు, ఉత్తర భారత UCBs federation యొక్క RC Varma, Saraswat bank chairman Gautam Thakur, Kalpur commercial cooperative bank vice chairman Kaushik Bhai Patel, DNS bank chairman Ganesh తదితరులు ప్రముఖంగా హాజరయ్యారు. ఈ సమావేశానికి కేంద్ర సహకార సంఘాల రిజిస్ట్రార్ సిఆర్సిఎస్ ఆనంద్ కుమార్ ఝూ కూడా హాజరయ్యారు. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకింగ్ రంగాన్ని ప్రభావితం చేసే విస్తృత శ్రేణి సమస్యలపై చర్చించారు. వాటిలో అనర్హమైన డైరెక్టర్ల పదవీకాలంపై ఇటీవల గెజిట్ నోటిఫికేషన్లు మరియు డైరెక్టర్లకు తప్పనిసరి మూడేళ్ల కూలింగ్ ఆఫ్ వ్యవధిని ప్రతిపాదించే ఆర్బీఐ ముసాయిదా నిబంధనలు ఉన్నాయి. డిపాజిట్ బీమా అంశాన్ని లేవనెత్తుతూ Gujarat Urban Cooperative Banks Federation chairman Jyotindra Mehta రూపాయలు 5 లక్షలకు పైగా నిల్వలు ఉన్న డిపాజిటర్లు మెరుగైన డిఐసిజిసి కవరేజ్ కోసం స్వచ్ఛందంగా అదనపు ప్రీమియం చెల్లించడానికి అనుమతించాలని సూచించారు. దీనిని గెలుపు గెలుపు పరిష్కారంగా అభివర్ణించారు. సీనియర్ సిటిజన్లకు డిపాజిట్ బీమా కవరేజీని రూపాయలు 15 నుంచి 20 లక్షలకు పెంచాలని కూడా ఆయన ప్రతిపాదించారు. UCB రంగం యొక్క అనేక దీర్ఘకాల ఆందోళనలను, ముఖ్యంగా బ్రాంచ్ ఆథరైజేషన్ నిబంధనల సరళీకరణ మరియు కొన్ని జరిమానా నిబంధనలను ఉపసంహరించుకున్నందుకు మెహతా ఆర్బీఐకి కృతజ్ఞతలు తెలిపారు. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకుల లైసెన్సింగ్, క్రెడిట్ సొసైటీలను UCBలుగా మార్చడం, బ్రాంచ్ ఆథరైజేషన్ కోసం హెడ్ రూమ్ క్యాపిటల్ కనీసం 12% CRAR సాధించడం, నామమాత్రపు సభ్యులకు అడ్వాన్సులపై పరిమితి, గృహ రుణాల కాలపరిమితి, దీర్ఘకాలిక సబార్డినేటెడ్ బాండ్ల LTSB ద్వారా మూలధన పెంపు, బ్యాంకు డిపాజిట్ల పూర్తి DICGC coverage మరియు ఈశాన్య ప్రాంతంలోని UCBలకు ఆర్థిక సహాయం అవసరం వంటి ఇతర నియంత్రణలు మరియు విధానాలపై అంశాలు చర్చించబడ్డాయి. DICGC premium రేట్లకు హేతుబద్ధీకరించడం మరియు డిపాజిట్ బీమా కవరేజీని పెంచాల్సిన అవసరం Andhra Pradesh Urban Cooperative Banks Federation కార్యదర్శి చలసాని రాఘవేంద్రరావు.